సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ చెట్టు నీడ. రచన జాజుల గౌరి. మూడు కాలాలు గడిచిపోయే. వచ్చే మబ్బులు వస్తూనే తెప్పదిల్లిపోతున్నాయి. గప్పుడో ఆనా గిప్పుడో ఆనా పడుతుంది గాని గా ఆనకు భూమి తడార్తల్లే. ఇంగ గీసారన్నా ఆన పడతదో పడదో. ఈ బతుకు ఎట్లా తెల్లారేది? గొంగట్ల మునగ తీసుకుని పండుకున్న అంజయ్య ఆలోచనలు జోరిగల్లా చుట్టూ ముసురుకుంటుంటే కంటి మీద కునుకులేదు. గప్పటికే కాలం మురుగశిర కార్తీలకు వచ్చి రెండు నెలలు దాటబట్టే. ఇంగ గీసారన్నా అసలు వానలు గురవకుంటే పంటనెట్లా వండిచ్చేది? ఆటికి ఎరువులెట్లా తెచ్చేది? గిప్పటికే పంటకని నిరుడు తెచ్చిన అప్పులే కుప్పల్లా వడ్డీల మీద వడ్డీలు కాబట్టే. ఏం చేద్దు, ఎట్లా చేద్దు అని అనుకుంటా అంటే గుండెల బుగులై సటుక్కున లేసి కూకుండు. పక్కల భార్య ముగ్గురు పిల్లలు మస్తు నిద్రలో ఉండ్రు. ఆడను చూసుకుంటా మెల్లగా లేసి సిమిలికాడికి పోయి ఒత్తిని పెద్దగా చెయ్యంగానే ఇల్లంతా ఎలుగుపరుచుకున్నది. నీళ్లకుండ కాడికి పోయి గిలాసతోటి నీళ్లు తీసుకొని గట్టగట్ట దాగి గొల్లెం తీసుకుని బయటకొస్తుంటే వరండల పడుకున్న తండ్రి రాజయ్య ఆ అలికిడికి ఉలిక్కిపడి లేసి ఎవళ్ళు అని అన్నాడు. కళ్ళు నులుపుకుంటూ చూస్తా అంటే సూపు సరిగా ఆనకపోయే. తాళ్లకు కండ్ల మీద ఎడమసేయి అడ్డం పెట్టుకొని కొడుకును చూస్తా, ఏంది కొడుకా నిద్ర పట్టలే, అద్దమరాత్రిలా గట్లలేసినవేంది బిడ్డా అంటా సుట్ట దిక్కెళ్ళి జేబులు దేవులాడతా అంటే అంజయ్య ఆరు బయట అరుగుమీద గూకొని బీడిగాల్సుడు చూసి కొడుకు తానకు పోయి పక్కల కూసోని తాను కూడా సుట్టా ఎలిగిచ్చిండు. చుట్టూ సిమ్మ చీకటి, కీస్ కీస్మంటా కీసురాల సప్పుడు, బెకబెకమంటా కప్పల అరుపులు, ఎక్కడనో కుక్కలు ఉండుండి మురుగుతున్న సప్పుడు వినిపిస్తా అంటే రయ్యన వీస్తున్న సల్లగాలికి సేదతీర్తా గమ్మున కూసోని గప్పుగప్పున పొగదాగుతున్న కొడుకును చూస్తా, ఏంది బిడ్డా మస్తు పరేషానుగున్నావు, ఎందుకు రంది పడబడితివి చెప్పు అని రాజయ్య అడుగుతా అంటే, ఏం లేదే, పూటిగానే నిద్రపట్టక లేసొచ్చినా అంతే, నువ్వు పండుకోరాదే నాయనా అని అన్నాడు. ఆ మాటకు రాజయ్య మళ్ళీ మాట్లాడలే. ఆడికేని జరగలే గాని కొడుకు మస్తు పరేషాన్లున్నాడని సమజై కొడుకు పక్కనే ఆలోచిస్తా కూకుండు. నత్త నడుస్తున్నట్టు దినాలు గడుస్తున్నాయి గాని ఆకాశంలోకేని ఒక్క సుక్క రాలి పడతలే.
అసలెప్పుడు పడతాయా, పొలాలెప్పుడు దున్నుదామా అంట రైతులందరూ ఆకాశం దిక్కు ఆశగా రాత్రింబగళ్ళు ఎదురు చూస్తాండ్రు. ఎప్పుడో రాలిపడే నక్షత్రాలు లెక్క ఓనాడు పటపటమని ఆన రానే వచ్చింది. రెండు రోజులు ఎడతెగని వానపడేసరికి వ్యవసాయదారులందరి ముఖాలల్లా పట్టరాని సంతోషం. మునిమబ్బులనే లేసి నెత్తులకు తువ్వాలలు గట్టి పశువులను తీసుకొని పొలాలకు పోతాంటే రాజయ్య కొడుకెనకబడి పార గడ్డపార తీసుకొని పోయి ఆ పని ఈ పని సరిచేస్తాంటే ఎడ్లను ముళ్లతోటి అదిలిస్తా అంజయ్య పొలం దున్నబట్టిండు. బువ్వదినే యాలైనా తండ్రి కొడుకులు పని ఇడిసి బయటికి రాలే. తనతో పాటే కష్టపడుతున్న తండ్రిని చూస్తే అంజయ్యకు పానం ఎతమతమయ్యింది. ఏందే నాయనా, సాతగాకున్న గిట్లా వెనకబడి వచ్చినవేందే? వచ్చినా ఊకే కూసోక గిట్లా అడ్డంపడి పని చేస్తున్నవేందే అంట ఇసుక్కుంటాంటే, ఏందిరా ఇడికి రావద్దా ఏంది? నువ్వొక్కడవే పొలంలో కష్టపడితే ఎట్లయితది బిడ్డా? అయినా ఇంటికాడ కూసోని ఆశాలు లెక్క పెట్టాలిగా. గీ పొలం దిక్కేలా నీకొక్కడికేనా రంది, నాకు లేదా ఏంది అని అన్నాడు. రాజయ్య కళ్ళల్లా సన్నటి నీటిపొర అడ్డంపడి కొడుకు రూపును మసకజేస్తాంటే ముఖం పక్కకు తిప్పుకుండు. తండ్రి నొచ్చుకుంటుండని సమజై అంజయ్య ఇంకేం మాట్లాడక నాగలికాడ నుండి పశువుల నిడుసుడు సురు చేసిండు. ఆకాశంలో సూర్యుడు నడినెత్తికి చేరి అందర్నీ చిటపటలాడిస్తుండు. పిట్టలు రైరైన అప్పుడొకటి ఇప్పుడొకటి ఎగిరెగిరిపోతాంటే చుట్టూ చిరుగాలి సప్పుడు, పిట్టల కిచకిచ సప్పుడు తప్ప మళ్ళేం వినిపిస్తలే. జరసేపైనంక చేసే పనేం లేక పొలం పక్కనున్న తుమ్మ చెట్టు కింద చేరగిలబడి పొలంలా నాగలిని సరిచూస్తున్న కొడుకును చూస్తా సొంచిల పడిండు రాజయ్య. పగటాలగా వస్తుంటే సుక్కమ్మ మొగనికి మామకి బువ్వ తీసుకొచ్చి సెట్టుకాడికి పోయి గంపదించుతూనే, మామ చెయ్యి కడుక్కో బువ్వ తిందుగాని అంట చెప్పి మొగనికాడికి పోయి, ఓయ్యా ఇక దున్నుడు చాలు గాని బువ్వ తిందురా అంట పిలిచేతాలకు అంజయ్య చిన్నగా నవ్వుతా, ఏడదున్నుతున్ననే నాగలి సరిచేస్తున్నా గాని వస్తున్నా పో పోయి నాయనకు ముందుగాల బువ్వెయ్ అని అన్నాడు. సుక్కమ్మ తిరిగిపోయి మామకు బువ్వేసి నీళ్ళిచ్చింది. నాగల్ని సరిచూసిన అంజయ్య దున్నిన పొలాన్ని మళ్ళొకసారి చూసి నెత్తికున్న తువ్వాల్నిప్పి దులుపుకుంటా సెట్టుకాడికి బువ్వ తినబోయేంతలా మామ తిన్న గిన్నెను తీసి కడుగుతున్న సుక్కమ్మ ఆ చేత్తోనే కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళిచ్చింది. అంత అయినంక తువ్వాలతో ముఖం తుడుచుకుంటా అంజయ్య అన్నం తినకూకునేసరికి సుక్కమ్మ గిన్నె నిండా బువ్వేసి చారు పోసి మొగని ముందుంచింది. గమ్మున బువ్వ తింటున్న కొడుకును ఎదురుగా కూసున్న కోడల్ని చూసి ఈలసంద్ర నేనెందుకని రాజయ్య మెల్లగా తిని సుట్టెలిగించుకుంటా ఎద్దులను అదిలించబోయిండు.
తండ్రి అటు పోవుడు చూసి అంజయ్య పెండ్లాం దిక్కు చూస్తా, ఏడ అప్పు పుడతలేదే, పొలం దున్నుడు సురువైంది గాని పంట ఎట్లయ్యాలనో సమజైతలే. ఇత్తనాలకి ఎరువులకి మందులకి మస్తు రూపాలు కావాలి. పటేల్ తానికి పోయి వడ్డీకి రూపాలు అడుగొచ్చిన గాని రేపు మాప అంటున్నాడు. నిరుడు కూడా అప్పు చేసే పత్తి పంట వేస్తిమా, పంట నష్టంలో పడే అప్పు కుప్పలెక్కైతుంది గాని గీసారన్న పంట సక్కగా చేతికొస్తే అప్పులన్నీ ఒక్కపారిగా తీసేయాలనుకుంటున్నా గాని మళ్ళా అప్పు అనేసరికి ఎవ్వలు నమ్ముతలే అని నీరసంగా అంటాంటే మొగని మాటలిన్న సుక్కమ్మకి అప్పు మాట వినేసరికి అరికాలి మంట నెత్తికెక్కి, ఇంగనయ్యో నీకు మళ్ళా చెప్తున్నా, అప్పులు చేసి పంటలేయకని అన్నన్ని రూపాయలు తగిలేసి ఆ కల్తీ విత్తనాలు ఆ కల్తీ మందులు కొంటే ఏమాయే, పంట సర్వనాశనమై కూకుంది. ఇంకో పక్క అప్పు కుప్పయింది. గా పంట తప్ప నీకు వేరే పంట వెయ్యాలని అనిపిస్తలేదా? పతాకం నువ్వు గిట్ల అప్పులు చేస్తా అంటే ఏదో ఒకనాడు నేను నా పిల్లలు బజార్ల పడతాం ఎరికేనా అంటూ సర్రున లెగుస్తుంటే అంజయ్య కోపం కపాలానికెక్కి బువ్వలనే సేయగడిగి చెంబు పక్కకిసిరు కొడతా, ఏందే ఏవో లావు లావు మాట్లాడుతున్నావు, నీ అమ్మ ఇంటికాని తెచ్చిస్తున్నావే, ఒక దిక్కు అప్పు కుప్పై కూకుంది, అది తీర్చాలంటే గిట్లాంటి పంటలేస్తేనే నాలుగు పైసలు మిగులుతాయని నేను సొంచాయిస్తుంటే నేనేదో కానరాని లెక్కలు చేస్తున్నట్టు మాట్లాడుతున్నవేందే? అయినా నేను గింత అప్పు ఎవల దిక్కెళ్ళి చేసిందే? మిమ్మల్ని సుఖపెట్టాలనే కదా, నాలుగు రాళ్ళు వెనకెయ్యాలనే కదా, నా సంసారం బాగుండాలనే కదా. ఇగో నువ్వు చెప్పినట్లు చిన్న చిన్న పంటలేసి బతుకుడు నాతోటి కాదు. అదే జర కష్టపడి పత్తి పంట వేసినామనుకో, ఒక్కసారే ఎంత లాభం వస్తుందో నీకెరికేనా అంటూ సట్టున వేసి భుజం మీదున్న తువ్వాలు తీసి ఒక్క దులుపు దులిపి అక్కడ నుంచి కదులుతుంటే, ఆ పంట వండకుంటే అంత నష్టం కూడా వస్తుంది, గది యాదుంచుకో. గిప్పటికే కుప్పోలే అప్పు చేసి పంట వేసి నష్టపడి మళ్ళా రెండోసారి కూడా అప్పు పుడతలేదని రాత్రింపగలు నిద్రపోక రంది పడతా అంటే గది చూస్తా కూడా నా పానం ఎట్లా నిమ్మలంగా ఉంటది చెప్పు. గీసారైనా పత్తి పంట చేతికొస్తుందని గ్యారంటీగా చెప్తావా నువ్వు అని భార్య నిలదీస్తుంటే అంజయ్య నీళ్లు నమిలాడు. చెట్టు కింద కొడుకు కోడలు చేతులు దులపరించుకుంటూ చూసిన రాజయ్య అటు దిక్కు మరలంగానే సుక్కమ్మ దబదబ గిన్నెలు గడిగి గంపలేసుకొని ఇంటి దిక్కు పోతుంటే అంజయ్య ఏ మెరగనట్లు తువ్వాల కింద పరిచి చెట్టు నీడ వండుకుండు. రాజయ్య అంటూ నెత్తిగొట్టుకుంటా చెట్టు కిందికొచ్చి కొడుకు పక్కనే కూసోని చెట్టు మొదలకు సేరగిలబడిండు. తాను వ్యవసాయం చేసి పంట సాగు చేసిన రోజులు యాదికొచ్చినాయి. గప్పటి కాలమే వేరు, గా వ్యవసాయమే వేరు. గిప్పటి లెక్క గీ విత్తనాలు గీ మందులు ఎరువులు కొనుడు ఏడుండే. పండించిన పంట నుండే ఇత్తనాలు తీసి పశువుల పెంటనే ఎరువులు లెక్కేసి ఎంత పంట చేతికందితే అంతట్లనే సరిపెట్టుకున్నాం. గప్పటి కాలమోళ్ళకి గింత ఆశ ఎక్కడుంది? గిన్ని ఉరుకులు పరుగులు ఏడున్నాయి.
గిప్పుడు ఎక్కువ ఆశకు పోయి అప్పులు చేసి వడ్డీలు కట్టలేక సతమతమైతుండ్రు. అది కుప్పగా అంగనే తీర్చ చేతగాక పురుగుల మందులు దాగి నిలువున పానాలు తీసుకుంటుండ్రు. గిట్లాంటి సుద్దులు ఇంటుంటే పానం మస్తు రంది పడుతుంది. పొల్లగాడేమో అప్పుల మీద అప్పులు చేయబట్టే. కొన్నేండ్ల తర్వాత నా ఇంటి గతి ఏందో సమజైతలే అంటా ఆలోచిస్తున్న రాజయ్య గుండె బరువయింది. కండ్లల్లా సన్నటి నీళ్ల పొర అడ్డు తిరుగుతుంటే అబ్బకాల మీద కూసోని కట్టెపుల్లతో మన్నుల గీతలు గీస్తుంటే మనసంతా మబ్బు పట్టినట్టయింది. చుట్టూ ఉన్న నీలాకాశంలో మబ్బులు ముసురుకుంటా అంటే భూమిల గీతలు గీయటం ఆపి ఆకాశం దిక్కు చూస్తా, పొలాన్ని చూస్తా, పక్కనున్న కొడుకును చూస్తా కూకుండు రాజయ్య. జరసేపు కాగానే తెల్ల మబ్బులు కాస్త నల్లని కారు మేఘాలైతుంటే అప్పటిదాకా కనిపించి కనిపించనట్లున్న సూర్యుడు కాస్త అమ్మ కొంగు సాటున దాచుకుంటున్న పోరగాని లెక్క మబ్బుల సాటుకు పోతుంటే ఈదురుగాలి చుట్టూ ఉన్న చెట్లను అల్లల్లాడించసాగింది. గది చూసి నిమ్మలంగా నిద్రపోతున్న కొడుకు భుజం బట్టి కుదుపుకుంటా, అంజీ ఓ కొడుకా అంజీ అని పిలువంగానే అంజయ్య నిద్రలకెళ్ళి లేచి కూసుంటా చుట్టూ చూసిండు. అప్పటికే ఆకాశంలోకేని వాన సినుకులు పటపటమని రాలుడు సురువైతుండే. పా కొడుకపా ఇంటికి బా అంటూ లేచి నిలబడి తువ్వాలు తీసి నెత్తిమీద కప్పుకుంటా అంటే అంజయ్య కట్టెందుకొని ఎద్దుల దిక్కూరికిండు. ఆకాశం మెరుపులు మెరిసి ఫడేల్ ఫడేలంటా ఉరుములు ఉరుముతూ వానొచ్చేంతలనే ఇల్లు చేరాలని తండ్రి కొడుకులు ఎద్దులను దోలుకుంటా ఉరుకులు పరుగుల మీద ఇల్లు చేరబోతుంటే నడితోవల సత్తయ్య ఇంటికాడ జనాలు గుంపుగూడటం చూసి పశువులను తోవలను ఇడిసి అటు దిక్కురికిండ్రు ఏమైందా అంట. ఎవలో అన్నారు సత్తయ్య అప్పుల బాధతోని పురుగుల మందు తాగిండని. ఆ మాటినంగానే తండ్రి కొడుకుల కాళ్ళు తడబడినై. ఒక్కంగల ఆ గుంపు దగ్గరున్నారు. నోట్ల నుంచి బురుగులొస్తున్న సత్తయ్యను నలుగురు మగపిల్లలు చేతుల మీద తెస్తుంటే రై రయ్యమనుకుంటా ఇంటి ముందర జీపు రావటం, సత్తయ్యను జీపులో వేసుకుని సర్కార్ దవాఖానకు తీసుకుపోవటం నిమిషాలల్లా జరిగింది. గది చూసిన రాజయ్య భయంతోని దబుక్కున కొడుకు చేయి పట్టుకుండు. మదిలా పురుగుల మందు దాగి బురుగులు కక్కుతున్న కొడుకు రూపం మెదలంగానే బేజారుగా గుండెలు జారిని. అయినా వణుకుతున్న పానం బిగబట్టుకొని ఏమైంద్రా పిల్లగా అంటా ఆడ ఉన్న కిష్టయ్యను అడిగే తాళ్లకు, ఏం లేదే తాత, పొలం దిక్కెళ్ళి అప్పుల మీద అప్పులు చేసిండు. ఇప్పుడు పొలం దున్నబోతే అప్పులోలు పొలం కబ్జా చేసిండ్రంట. గది చూసి ఇంటికొచ్చి పురుగుల మందు తాగిండు అని చెప్తా అంటే, నీ అవ్వ లంగగాడు పురుగుల మందు తాగంగానే పొలం తిరిగొచ్చిన ఆదిరా, గంత గుండె ధైర్యం లేనోడు మళ్ళీ అప్పులెందుకు చేసిండురా? ఆని పానానికి ఆడు బాగానే పోతాడు గాని ఆని పెండ్లాం పిల్లలు ఏమైపోతారని సోంచాయించిండా? పెండ్లాం పిల్లలు ఏమన్నా అప్పులు చేసి నడపమన్నారా? మొగడు ఎంత ఇచ్చినా ఎంత తెచ్చినా పెండ్లాం సంసారం చేస్తది. గంజైనా గట్కైనా పెండ్లాం పిల్లలు తిని బతుకుతారు. కాని గిదెందుకు పెడుతున్నావని కష్టంలో ఉన్నప్పుడు ఇంటోళ్ళు ఎదురు తిరుగుతారా చెప్పు అంటా ఆయాసపడ్డాడు. పక్కనే ఉన్న సిద్ధయ్య, అవునే రాజన్న నిజం చెప్పినవే, పిండెంతుంటే రొట్టెంత చేసుకోవాలే గాని ఇంకో రాబడి లేక కాలం కలిసి రాక అప్పులు చేస్తా అంటే పానాల మీదకొస్తుంది అనుకుంటుండగానే పోలీసోళ్ళ జీపు రయ్యమని వస్తా అంటే వాళ్ళని చూసి ఎక్కడోళ్ళక్కడ జరిగిండ్రు. పోలీసోళ్ళు సత్తయ్య ఇంట్లోకి పోయి సాక్ష్యాల గురించి చూస్తా పురుగుల మందు డబ్బాని తీసుకొని లబోదిబోమంటూ ఏడుస్తున్న సత్తయ్య పిల్లలను రెండు మూడు మాటలు అడిగి చుట్టుపక్కల వాళ్ళను కూడా ఆరాదీసి జీపెక్కిపోతుండే. ఇంకేంది, పోలీసోళ్ళు కూడా వచ్చిండ్రు. సత్తిగాని పానం పోతే లక్ష రూపాయలు సర్కారోళ్ళు ఇస్తారు కావచ్చు. నిరుడు పక్కూరి చంద్రిగాడు చస్తే గట్లనే సర్కారోళ్ళు ఒక లక్ష ఇచ్చిండ్రంట అంట కిష్టయ్య అనేతాళ్లకు సిద్ధయ్య సటుక్కున అందుకొని, ఒరే కిట్టిగా, నీకేమైనా దమాకుందారా? ఆడు బతకాలని కోరుకోవాలే గాని సావమంటున్నావేందిరా? ఆడు సచ్చినప్పుడు ఆడి సావు మీదొచ్చే ఆ రకం ఏం చేసుకునిరా? ఆ రకం వస్తే ఆడి పెళ్ళానికి మొగుడొస్తాడా? ఆడి పిల్లలకు తండ్రి వస్తాడా? ఆడు లేకుంటే నీడలేని పచ్చులైతరు. గిట్ల ఒకళ్ళని చూసి ఒకళ్ళు అప్పులు చేసి ఒకలెనకాల ఒకళ్ళు చస్తా అంటే గా లత్కోరు రూపాల దిక్కెళ్ళే అందరు పానాలు తీసుకుంటుండ్రని కడుపు నిండినోళ్లు పేపర్లల్లా పుకారు లేపుతున్నారంట, ఎరికేనా? సర్కారు ఇచ్చేగా పచ్చనోట్ల కంటే పానం కన్నా మిన్నగా చూసుకున్న భూమి తల్లి దిక్కెళ్ళే, వాళ్ళ బతుకులకు ఆధారమైన భూమి తల్లి దిక్కెళ్ళే. అప్పులోళ్ళ బాధ భరించలేక ఎండినోడు గుండె తడారి ధైర్యం చాలక గిట్లాంటి అర్కతులు చేస్తున్నాడని వాళ్ళకేమెరక అంట రందివాడతా అంటే ఒక్కలు సప్పుడు చేయలే. అందరి మనసులు బరువైనయి. రాజయ్య భారంగా ఇంటి దిక్కు నడిసిండు గాని అంజయ్య ఆడనే ఉండి రాత్రి పదైనంక డీలాబడి ఇంటికొస్తుంటే గంప కింద కూసున్న కోళ్ల లెక్క మామా కోడళ్ళు అతని దిక్కెళ్ళి ఎదురు చూస్తూనే ఉండ్రు. మరుసటి దినం తెల్లారంగానే అంజయ్య సర్కార్ దవాఖానకు పోయేతాలకు సత్తయ్య బతికి బయటపడ్డాడని ఎరుకై ఊపిరి తీసుకున్నాడు గాని పోలీసోళ్లు ఉల్టా సత్తయ్య మీదనే ఆత్మహత్య కేసు బనాయించిండ్రని ఎరకగాంగనే మస్తు గాబరాపడిండు.
నీ అవ్వ బతుకు తెరువులేక సచ్చుడు కూడా పాపమైనేమిరా దేవుడా అంట గొణిగిండు పెద్దయ్య. అట్లయినా గిట్లయినా సచ్చుడే ఉందిరా తండ్రి అని అనుకుంటా ఎనదిరిగి ఇంటికి పోయి ఇంత ఎంగిలి పడతాంటే సిద్ధయ్యొచ్చి, ఓరే అంజిగా, కమటేల కాడికి సర్కారోళ్ళ జీపులల్లా ఎవలో వచ్చిండురా, రైతుల ఆత్మహత్య దిక్కెళ్ళి మీటింగ్ ఉందట, జల్దీ ఆడికిరా అంటా మరలుతా అంటే అక్కడే ఉన్న రాజయ్య, అన్నా నేను కూడా వస్తున్నానే అంటా అతనితో కలిసి కమటాల దిక్కుపోయిండు. సర్కారోళ్ళు ఏం చెప్తారో వినొస్తనే అంటా రాజయ్య సుక్కమ్మకు చెప్తానే సగం తిండి మీదకెని లేసి చేయి కడుక్కొని ఆదరాబాదరా కమెటాలు దిక్కుపోతా అంటే, ఇంగో ఈడ కూసోని నేనేం చేస్తా, నేను కూడా వస్తాన్నా అంటా ఆమె కూడా మొగనెనక పడిపోయింది. తలా దిక్కు నుంచి ఊర్లో ఉన్న రైతులందరూ కమటాలకు పోయేసరికి సర్కారోళ్ళు ఆఫీసర్లు రెడీగా కుర్చీల మీద కూసుండ్రు. కొంచెం సేపట్లనే కమటాలు జనంతోటి నిండిపోయింది. సర్కారోళ్ళు ఏం చెప్తారోనని అందరి మనసులో ఒకటే ఆత్రం. అంతట్లా ఒక అతను లేచి గొంతు సవరించుకుంటా మైకందుకొని, ఈరోజు మనమంతా ఇక్కడ ఎందుకు సమావేశమైనమో మీకు దాదాపు అర్థమయ్యే ఉంటది. ఈరోజు మన చుట్టూ దారుణమైన కరువు పరిస్థితులు నెలకొని ఉన్న నేపథ్యంలో ప్రకృతి కరుణించాలే తప్ప ప్రభుత్వం చేతిలో ఏమీ లేదు. అయినా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ రైతుల ఆత్మహత్యలు నానాటికి పెరిగిపోతున్నాయి. ఇందుకు కారణం మనం చేసుకున్న స్వయంకృతాపరాధమే. అత్యాశలో రైతులు ఈ ఏడైనా పండకపోతుందా అని ఏ ఏడుకి ఆ ఏడు ఆశించడం తప్పు కాదు. కానీ అట్లా అని అప్పుల మీద అప్పులు చేస్తూ పోయి రైతు తన బతుక్కే తను భారం కావటం, ఆత్మహత్యకు పాల్పడటం ఎంతవరకు సమంజసం చెప్పండి అంటూ అందరి దిక్కు కలయి చూస్తుంటే అందరిలో నిశ్శబ్దం. మళ్లీ అతను తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ, ఇలాంటి ఆత్మహత్యలు అనర్థాలకు దారితీస్తాయి. అది అతని కుటుంబానికే కాకుండా దేశానికి కూడా తీరని నష్టం. అందుకే మీలో ప్రతి ఒక్కరూ అప్పులు చేసే ముందు మరొక్కసారి ఆగి ఆలోచించుకోండి. ఇలా ఆత్మహత్యలకు పాల్పడి విలువైన ప్రాణాలను కోల్పోకండి అంటూ అతను రైతులకు చెప్తుండగా మరో దిక్కు ఓ తలనెరిసిన వ్యక్తి లేస్తా చేతిలోని పేపర్లను మరోసారి సరిచూసుకుంటూ, మా ప్రియమైన రైతు సోదరులారా, అన్నదాతలారా, ఈరోజు అప్పులు చేసి పంటలేసి కాలం కలిసిరాక పంట నష్టపోతే ప్రాణాలు తీసుకోవటం ఎంతవరకు సమంజసం? ప్రాణాలు తీసుకోవటమేనా ఇందుకు పరిష్కారం అంటూ కండ్లద్దాలు సరిచేసుకుంటుంటే కాదు అంటూ రైతులందరూ తలలు అడ్డంగా ఊపేసరికి మళ్లీ ప్రసంగాన్ని కొనసాగిస్తూ, అయితే మీరందరూ అప్పులు చేయటం మానండి. మీరంతా కలిసికట్టుగా ఒక సంఘటిత శక్తిగా మారి పరిష్కార మార్గాలను ఆలోచించండి. అలాగే మీరు ఒక సంఘంగా ఏర్పడండి. తలా ఇంతని డబ్బు పొదుపు చేసుకొని మీలో మీరే అప్పులు ఇచ్చుకోండి, సహకరించుకోండి. దళారీల దగ్గరకు అప్పులకు వెళ్ళకండి. అంతేగాక నాణ్యమైన విత్తనాలను ప్రభుత్వం డైరెక్టుగా సరఫరా చేస్తుంది, లేదా మీరైనా తయారు చేసుకోవచ్చు. అందుకు కావలసిన సహాయ సహకారాలను ప్రభుత్వమే అందిస్తుంది. పంటలకు కావలసిన ఎరువుల గురించి మీరెక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మీ చుట్టూ ఉన్న వ్యర్థ పదార్థాలతోనే సేంద్రియ ఎరువులను స్వయంగా తయారు చేసుకోవచ్చు. అందుకు కావలసిన పరిజ్ఞానాన్ని ప్రభుత్వం మీకు అందిస్తుంది. అంతేకాకుండా ఎక్కువ ఖర్చు అయ్యే పంటలను అప్పులు చేసి వెయ్యకండి. అందుకు తగ్గ ప్రత్యామ్నాయ పంటలు, కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఉండే పంటల సాగు చేసి రాబడిని సాధించండి. ఇప్పటి వరకు అయిన అప్పులను మెల్లమెల్లగా తీర్చేయండి అని చెప్తుంటే అందరిలో ఆలోచన మొదలైంది. ఆ పెద్ద మనిషే మళ్లీ రైతులనుద్దేశించి సేంద్రియ ఎరువుల తయారీ శిక్షణా కార్యక్రమాలను, పొదుపు కార్యక్రమాల సలహాలు సూచనలు పొందగోరేవారు మీ పేర్లు నమోదు చేసుకోండి అంటూ ప్రసంగం ముగించగానే శిక్షణా కార్యక్రమాల పేర్ల నమోదుకు ఆడోళ్లు ఒక దిక్కు, మొగోళ్లు ఒక దిక్కు లైన్ల నిలబడుతుంటే ఒక దిక్కు అంజయ్య, మరో దిక్కు సుక్కమ్మ తమ పేర్లను రాపిస్తానికి వస్తా ఆ ఆలుమొగలు ఎదురుబడి ఆ సుద్ది ఒకళ్ళు పట్టక ఒకరు చెప్పుకుంటుంటే వాళ్ళ కండ్లకెళ్ళి నీళ్లు దుంకినై. తన కొడుకులో వచ్చిన మార్పును చూసిన రాజయ్యకు అంతకుషిల కూడా మస్తు దుఃఖం ముంచుకొచ్చి పొలం దిక్కురుకుతుంటే రయ్యిన వాన సురువయింది.